ఫ్రెండ్స్, కట్టమైసమ్మకి చేసినాం చూడండి. అమ్మవారి గుడిని శుభ్రం చేసి పసుపు కుంకుమలతో ముగ్గులు పెట్టి మంచిగా పూలతో అలంకరించి అమ్మవారిని పూజించుకొని షార్ట్ కట్ షార్ట్ కట్ చేస్తున్న వీడియో మీకు నైవేద్యం పెట్టడం డైరెక్ట్ ఓడిబియ్యం నైవేద్యం చూపిస్తా చూడండి. నైవేద్యం అరిటాకులో మంచిగా స్వీట్ అన్నం, ఆకుకూరలు, కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి ఓడిబియ్యం పోసినాం చూడండి. ఓడిబియ్యం చూస్తున్నారు మీరు. ఏంటి అంటే పోకల కజ్జల పండ్లు అన్నీ పెట్టి ఓడిబియ్యం పోసి ఈ విధంగా మొక్కుకొని, వీడియో మాత్రం చాలా సూపర్ ఉంటుంది, అంటే చాలా బాగుంటుంది. ప్రకృతి పచ్చదనం అంటే ఈరోజు మనకు ఆయట ఉనింది. మీరు చూసేది చెరువు ఫ్రెండ్స్. మన చెరువులో అమ్మవారికి మనసులో ఏం మొక్కుకొని వదిలిపెట్టినా అంత మంచి జరుగుద్ది అనేది ఒక నమ్మకం ఇది. ఈ వీడియో మీరు సంగారెడ్డి వీడియో చూస్తున్నారు. అంత నమ్మకం కాన వాళ్ళు మనసులో ఏది పూలు, పుష్పం, దీపం అన్నీ ఏది వదిలిపెట్టి అది ఈ అన్న వాళ్ళు, ఈ అన్నలు, ఈ అక్క వాళ్ళు వీళ్ళందరూ కూడా మన ఇంటి దగ్గర చెరువు కట్టకు చుట్టుపక్కల భూములు ఉన్నాయి, అంటే వ్యవసాయాలు ఉన్నాయి. వాళ్ళందరూ ఈరోజు దేవునికి చేస్తున్నారు. నేను పోయిన నెల మేలనే చేశాను దేవునికి. ఈసారి కూడా ఇప్పుడు జూన్లో అందరం కలిసి మళ్ళీ చేస్తాము. ఒక్కొక్కసారి ఆటతో చేస్తున్నాము, ఒక్కొక్కసారి కోళ్ళు కొబ్బరికాయలతో చేస్తున్నాము. చెర్లకెళ్ళి కట్టకెక్కుతురు వీళ్ళు చూడండి, పిల్లలు అందరూ మంచిగా పైనకెక్కుతుర్రు. ఈ వీడియో మాత్రం చాలా ప్రకృతిని ఆస్వాదిస్తాం మనం. ఆ పచ్చదనం, ఆ ప్రకృతి, మన తాతలు తండ్రులు వాళ్ళు ఏం చేసిర్రు అట్లా చూడండి. చెట్లను పూజించడం అది కేవలం మనకే సాధ్యం, మనకి తప్ప ఎవరికి సాధ్యం కాదు ఫ్రెండ్స్. మనం చెట్లను పూజిస్తే మనకు చెట్లు మన ఆయుష్ను పెంచుతాయి. మనకి పూలు, పండ్లు, పుష్పాలు మన ప్రాణాన్ని రక్షించుతాయి. అందుకని ఇప్పుడు మొక్కలు నాటే సమయం కనుక ఒక్కరికి ఒక్క మొక్క కాదు, మనం ఎక్కడున్నాం అనేది కాదు, మనం ఎక్కడ ఉన్నా పర్వాలేదు కానీ చెట్లను నాటుదాం, మొక్కలు నాటుదాం, ఎండిపోయే చెట్లకు నీళ్ళను వద్దాం. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కనుక ఇప్పుడు మనం చెట్టును నాటితే మనకు వర్షాలు ఉన్నన్ని రోజులు మొక్కలు ఏనుకుంటాయి. అందుకని ఏ ఊరిలో ఉన్నా, ఏ పల్లెలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా జరగని చెట్లను నాటుదాం ఫ్రెండ్స్. అమ్మవారిని మంచిగా ఎట్లా పూజిస్తామో మనం చెట్లను కూడా పసుపు కుంకుమలతో అట్లా మంచిగా పూజించుకుంటున్నాం. రెండు చెట్లు పెద్దగా ఉన్నాయి. మీరు చూసేది మైసవ తల్లి గుడి. చూడండి ఎంత బాగుంది గుడి. మన చెరువు, చెరువు కట్టకి మైసవ తల్లి ఎంత మంచిగా రెండు చెట్లను అయితే పూజిస్తుంది. పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. అస్సలు మనకి ఏంటంటే ఇట్లాంటి నేచర్ నెక్స్ట్ అంటే ఇంకా వచ్చే జనరేషన్కి అసలు చూస్తారా? ఎందుకంటే ఉంచుతలేరు కదా ఫ్రెండ్స్, అన్ని చెరువులు అన్నీ తీసేసి కూడా హౌజులు కడుతున్నారు. అందుకని ఇంతటి అద్భుతమైన ఈ వీడియోలోనైతే మనం చూసే ప్రతిదీ కూడా ముందు జనరేషన్ వాళ్ళకి చాలా కూడా వాళ్ళు తృప్తి పడేలా అవసరానికి వస్తుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే వనదేవతలు అంటే మనము అన్ని అమ్మలకి, ఇప్పుడు పోషమ్మకి, మైసవ తల్లికి, మనం అందరికీ కూడా మొక్కుకునే టైం ఇది. ఆషాఢ మాసం వచ్చిందంటేనే ఇంకా నెక్స్ట్ మంత్ ఫుల్ ఆషాఢ మాసం కనుక గ్రామ దేవతలందరికీ కూడా తృప్తిగా మొక్కుకుంటాము. అందరినీ మంచిగా చూడమని మనస్ఫూర్తిగా మొక్కుకుందాం. నేనైతే ఎప్పుడు ఏ దేవుని కాడికైనా ఒకటే మొక్కుకుంటా, అందరినీ చల్లగా చూడు తల్లి, అందులో అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి, అదొక్కటే కోరిక. ఇక మంచిగా చెట్టు చూడండి, ఎంత పెద్ద చెట్టు అంటే మన వీడియోలో ఇట్లా కనిపిస్తుంది కానీ చాలా పెద్దగా ఉంది చెట్టు మాత్రం. చల్లదనాన్ని ఇస్తుంది ఇక్కడ, ఎంత ఎండల రానివ్వండి అంత చల్లగా. ఎక్కడనైనా ఇక్కడ ఎట్లా చేస్తారంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క నమూనా చేస్తారు. జోడు కోళ్ళను కోస్తారు ఎప్పుడైనా కూడా. నేను ఇంతకుముందు లాస్ట్ ఇయర్ పోషవ తల్లి వీడియో పెట్టాను ఫ్రెండ్స్, చూడండి మన ఛానల్లో ఉంది. జోడు కోళ్ళు మంచిగా కళ్ళు శాఖ బెల్లం శాఖ తెచ్చి జోడు కోళ్ళను కోస్తున్నారు వీళ్ళైతే. వీళ్ళైతే ఈరోజు ఇక్కడే వంట చేసుకొని తినాలని అనుకున్నారు, కానీ వర్షం ఉంది కదా, వర్షం ఉంది, మళ్ళీ వర్షం బాగా ఎక్కువ వస్తుందేమో అనుకొని ఇంకా వంట చేసుకోవడం లేదు. వీళ్ళు జోడు కోళ్ళను కోసి మంచిగా దేవతకు మొక్కి, ముందు ముందు వీడియో చాలా అద్భుతంగా ఉంటుంది, అది మనం చెప్పుడు కాదు, మీరు చూస్తారు. అమ్మవారికి అయితే మొక్కులు మొత్తం ముట్టినాయి మనస్ఫూర్తిగా. ఇక లోపల చూపిస్తున్నాను. మరి గుళ్ళు అంటే పెద్ద పెద్ద గుళ్ళు అవి కాదు, మనం మనస్ఫూర్తిగా మన మనసు నిండా మొక్కుకుంటున్నాము. ఎక్కడెక్కడ నుండో వచ్చి కూడా మనం దేవుళ్ళని మన దేవతలని మనం నమస్కరిస్తే ఈ తల్లి మాత్రం, నేను పోయిన సంవత్సరం మే లాస్ట్లో పోయినా అన్నట్టు పోయి ఇంకా జూన్ వచ్చే ముందు దేవునికి మంచిగా మొక్కులు పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొచ్చుకున్నా. మళ్ళీ జూన్ ఆషాఢ మాసంలో పోయి మళ్ళీ కోడిని కోసుకొని మళ్ళీ నైవేద్యం పెట్టి అట్లా మొక్కుకొని వచ్చిన. కానీ మన మనసులో ఏదనుకుంటే అది అవుతుంది. అంతటి మంచి తల్లి, ఆమె చూపులు చాలా మంచి, ఎందుకంటే అందరినీ చల్లగా చూస్తుంది. చెరువు కట్టకు ఇంత పెద్ద చెట్లు, ఈ వాతావరణం ఇట్లాంటి ఇట్లాంటి దగ్గరికి మనం వస్తే ఏమనిపిస్తుంది అంటే ఇంకొక కొద్దిసేపు ఉంటే బాగుండు అనిపిస్తుంది. అంత ఒకటి మనం అందరం తెలుసుకోదగ్గది ఏంటంటే, సిటీలో ఇల్లు మీద ఇల్లు, ఇల్లు మీద ఇల్లు ఉంటాం కదా, అట్లా కాకుండా ఇట్లాంటి ప్రకృతిని చూస్తే ఆయుష్ పెరుగుద్దని సర్వేలో తేలింది. ఇక్కడ మీరు చూస్తున్నారు అన్నకు దేవుడు వస్తుంది, అన్నకి దేవుడు వస్తుంది అన్నమాట. మనకు మన సాంప్రదాయంలో దేవుళ్ళు చాలామందికి వస్తాయి కదా, అట్లనే దేవత ముందు అన్నకు దేవుడు వస్తుంది. నేను షార్ట్ కట్లో చూపించుతున్నాను. చాలాసేపు దేవుడు చెప్పాడు. అందరు కూడా అందరికీ ఇట్లా అమ్మవారిని మంచిగా అన్ని మంచిగా మొక్కులు ఎట్లా పెట్టినాం, ఏమన్నా తక్కువైనాయా అవన్నీ కూడా చెప్పాడు. చాలా సంతోషంగా ఉంది, చాలా చాలా అంటే మాటల్లో చెప్పలేని సంతోషం, అంత బాగా అనిపిస్తుంది. ఇట్లా మనము మనసులో ఉన్న మాటలన్నీ కూడా అక్కడ కూర్చుండి అక్కయ్యలందరూ అడుగుతున్నారన్నమాట దేవుణ్ణి. ఇట్లా ఇది ఏది ఏమన్నా ఏ పనులున్నా కానీ పెళ్ళిళ్ళు అయ్యేటివి ఉన్నా కానీ అన్నీ కూడా చెప్తున్నాడు అన్నమాట. ఏది ఎప్పుడు జరుగుద్ది శుభకార్యాలు అని. నేనైతే అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను. అందరూ నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను.
ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఎన్నిసార్లు వచ్చినా రావాలనిపిస్తుంది. ఆల్మోస్ట్ నేను ఇక్కడ ఈ గుడి చుట్టూ వీలైనప్పుడల్లా కూడా నేను ఈ చెరువు కట్టకు వచ్చి ఒక 10 మినిట్స్ అట్లా కూర్చుండిపోతాను. ఇక అన్న అయితే దేవుడికి చెప్తున్నాడు, ఎందుకంటే అందరు అడుక్కుంటున్నారు ఒకరికొకరు, అందరు కూడా వాళ్ళ ఇంట్లో ఏమేమి ఉన్నాయి ఇట్లా అన్ని కుటుంబ సమస్యలు కానివ్వండి అన్నీ కూడా అడుక్కుంటున్నారు. అన్న చెప్తున్నాడు. చాలా సంతోషం అనిపించింది. మనం మన సాంప్రదాయాలను తప్పకుండా గౌరవించాలి. ఎందుకంటే ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఆషాఢం వచ్చిందంటేనే అమ్మవార్లందరికీ కూడా మనం ఖుషి ఖుషిగా అన్ని దేవతలు తిరుగుతాము, అన్ని గుళ్ళు తిరుగుతాము. ఎందుకంటే శ్రావణ మాసం వచ్చిందంటే ఎవ్వరు నాన్ వెజ్ ముట్టరు కనుక. ఇప్పుడు ఇక చూడండి, మీరు చూస్తున్నది చెరువు ఫ్రెండ్స్. చెరువు ఎంత బాగుంది కదా అసలు. ఈ ప్రకృతి ఇట్లా చెరువు, చెరువులో వాటర్, నీళ్ళు చాలా బాగా అనిపిస్తుంది. ఆ గాలి చూసారా, స్వచ్ఛమైన గాలి. మనం ఏసీల కింద ఫ్యాన్ల కింద ఉండి కరెంటు పోతే తల్లడిల్తాము కదా, అట్లాంటిది ఈ ఒక్క ఇట్లాంటి స్వచ్ఛమైన గాలి మనకి అంటే మనకి గాలికి మనం వెళ్ళినప్పుడు అది మాటల్లో చెప్పలేమన్నట్టు ఆ సంతోషం. ఇక్కడనైతే అంత కార్యక్రమం అంతా అయిపోతుంది. ఎందుకు దేవుడు అన్నకు దేవుడు వచ్చిండు, మొక్కులు పెట్టినాం దేవునికి, అన్నీ అయిపోయినాయి. ఇక మనం చూసే వీడియో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. కొన్ని నిమిషాలే ఉంది ఫ్రెండ్స్, కొన్ని నిమిషాలే ఉంది. ఎవరైనా కూడా మీరు ఇక నుండి ఆషాఢ మాసం వస్తుంది నెక్స్ట్ మంత్ కనుక, ఇక నేనైతే ఇక వీళ్ళందరికీ మేము మాట్లాడుకుంటున్నాం అనమాట. ఎస్, మీరు ఎప్పుడు వస్తారా ఇక్కడికి, ప్రతి సంవత్సరం వస్తారా? ఒక్కొక్క వారం ఒక్కొక్కలం పోతాం కదా, సండే, బుధవారం, గురువారం అట్లా వెళ్తుంటాము. వాళ్ళు ఎప్పుడు ఏమంటున్నారంటే మేము ఎప్పుడైనా కూడా ఇట్లా పసక పడంగానే వస్తాము అని చెప్తున్నారు అన్నట్టు అందరూ. ఇది మన హౌస్ దగ్గరనే, ఇవి చుట్టుపక్కల పొలాలే అన్నమాట. అందుకని అందరూ కూడా ఇట్లా దేవతలను మేమైతే మొన్న పండగప్పుడు కట్ట ఎక్కరాకుండే, దసరా పండగప్పుడు అంత మంచిగా సాఫ్ చేయించిర్రు. చెరువు కట్ట చెర్లనే బతుకమ్మలు కూడా వేసిర్రు అన్నమాట. అంత మంచిగా చేసిర్రు. ఎక్కడానికి కూడా, వాకింగ్ చేయడానికి కూడా, ఏమంటే బండ్లు పోతాయి, ఆటోలు పోతాయి, చెరువు కట్ట మీదకి వెళ్ళి అన్నీ పోతాయి. మనకి అట్లాంటి ప్రకృతిని చూడడం పోను పోను అసలు కనిపిస్తుందా లేదా అనేది లోపల ఒక బాధ కలుగుతుంది నాకు అప్పుడప్పుడు. ఎందుకంటే ఈ వాతావరణం ఇట్లే ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ చూస్తుండగానే గుట్టలు చెట్లు అన్నీ మాయమైపోతున్నాయి కదా, తీసేస్తున్నారు కదా, అన్నీ తీసేసి ఇండ్లు కట్టుకుంటున్నారు, కడుతున్నారు. ఎందుకంటే అవును అవి జాగా సరిపోవడం లేదు కదా, అందుకని ఇక చక్కగా దేవునికి మనస్ఫూర్తిగా అందరూ మొక్కుకున్నారు ఫ్రెండ్స్. కానీ ఇంకా కూడా మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఇవన్నీ కూడా చూసి ఆనందిస్తారు అని నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను. చెరువును చూస్తేనైతే నాకు అక్కడ నుండి అసలు కదలబుద్ధి అయితే లేదు, అంత సంతోషం కలిగించింది. ఎందుకంటే పసక పడ్డది, పచ్చదనం వచ్చింది అక్కడ చెట్లు. ఇక మనస్ఫూర్తిగా మొక్కుకుంటుండు, దేవుడు శాంతించిండు అన్న దేవతకి ఎంత మంచిగా మొక్కుతుండు చూడండి, చాలా మంచిగా మొక్కుతున్నాడు. అందరు కూడా మొక్కుకుంటారు మనస్ఫూర్తిగా.
అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చదనే నమ్మకం, మనలోని నమ్మకమే మనల్ని రక్షిస్తుంది ఎవరినైనా కూడా. అందుకని ఎంత దూరం ఉన్నా కానీ ఏ దేవుని కాడికైనా మనం వెళ్ళొస్తాం. అంటే మన మనసు అనేది మన నమ్మకం. అప్పుడే మనం ఏ చెరువు కట్ట మీరు చూస్తున్నారు చూడండి, ఎంత బాగా కనిపిస్తుంది కదా చెరువు కట్ట, చాలా బాగా కనిపిస్తుంది. ఎటు చూసినా చెరువు కానివ్వండి, చెరువులో నీళ్లు కానివ్వండి, అన్ని పిల్లలు కూడా మొక్కుకుంటున్నారు. చాలా అంటే చాలా సంతోషం. అందరు పిల్లలు పెద్దలు మంచిగా మొక్కుకుంటున్నారు. వీడియో మాత్రం దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్, అందుకని తప్పకుండా మీరందరూ కూడా మన గ్రామ దేవతలను తప్పకుండా మనస్ఫూర్తిగా మొక్కుకోండి. ఇక్కడ ఏంటంటే ఇక కోళ్ళు కోసిన తర్వాత కాళ్ళను చెట్లకు కడతారన్నమాట. ఇటు సైడ్ మనం కూడా కడతాం, మనం పోషవతలి కాడ కడతాం కదా, అట్లనే సేమ్ ఇక్కడ కూడా కడతారు. మనం పోషవతలి కాడ ఎట్లా కడతాం. ఈ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది కదా, చాలా పెద్ద చెట్టు. ఇక అమ్మవారి మొక్కులు పెట్టిరు కనుక ఇక అన్నీ కూడా అమ్మవారికి నైవేద్యం అన్నీ పెట్టిరు కనుక అందరం కూడా ఎవరమైనా కూడా ఇక్కడ ఓడిబియ్యం కొంటపోవడం, పోకలు, గజ్జల పండ్లు, కుడుకలు అన్ని దేవతలకు ఏమేమి పెడతామో అవన్నీ తీసుకెళ్తాం అన్నమాట. ఇప్పుడు ఇక చూడండి నేను ఏం చేశాను ఇక్కడ కెమెరా అంటే ఆకాశమును నీళ్లు చెరువులు రెండు కనిపించేలా షూట్ చేశాను. చూడండి బాగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ అన్న ఏం చేస్తుండంటే ఈ రెక్కలను తీసి అక్కడ చెట్టుకు కడతారన్నమాట. తప్పకుండా మనం పోషవ తల్లికి కడతాం కదా. ఇక ఇవి తలకాయలు ఉన్నాయి కదా కోళ్ళే, అవి ఈ న్యాచురల్గా వీటిని చూంచాలి అని చూపిస్తున్నాను నేను. ఎందుకంటే ఈ కట్టెలు ఏరడం, అప్పటిదప్పుడే నిప్పుక చేయడం, అగ్గి చేయడం, అక్కడ కాల్వడం, వాళ్ళు ఇంకా వంటలు కూడా చేద్దామని సామాన్లు అన్నీ తెచ్చుకున్నారు. వీళ్ళు సామాన్లు మొత్తం తెచ్చారు అక్కయ్యలు, వంట చేద్దామని. అస్సలు వంట చేస్తే అయిపోవు, వర్షం వస్తుందని భయపడ్డాము అని అనుకుంటున్నారు. ఇంతటి ప్రకృతి పంచభూతాలు, ప్రకృతి పంచభూతాలు వాస్తవానికి మన మాటలు, మన చేతలు మనల్ని రక్షిస్తాయి. దేవతలు ఎక్కడున్నారంటే ప్రకృతి పంచభూతాలు దేవతలు, ఇవి నిజం. దేవుడు ఎంత సత్యమో ప్రకృతి పంచభూతాలు కూడా అంతే సత్యం. అన్న కోడిని కోసిండు, ఇక ఇక్కడ చిన్నోళ్ళు కోడి అన్నో కోడి మొత్తం తీసేస్తారు అన్నట్టు. ఏంటంటే కోడిని వాళ్ళు స్కిన్ తీసేయకుండా బూరు తీసేస్తారు అనమాట. ఇట్లా తీసేసి ఇంకా ఏముంది, ఆ రెండు తలకాయలేమో ఇట్లా కమరిచ్చిర్రు అన్నట్టు. వీడియో కంప్లీట్ దగ్గరకు వస్తుంది ఫ్రెండ్స్, అందుకని తప్పకుండా మన వీడియో అందరూ కూడా మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోని ఇంకా మీ ఫ్రెండ్స్కి బంధువులకు కూడా షేర్ చేయండి.
చాలా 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 బాగా అనిపిస్తుంది. ఎంత మంచిగా అంటే అంత మంచిగా దేవతకి మనస్ఫూర్తిగా మొక్కుకున్నాం అందరం కూడా. ఇక అందరు కూడా చూడండి, అందరు లైన్ కట్టి అందరం కూడా ఒక ఫోటో దిగుదాం, ఒక వీడియో తీద్దాం, మా అందరిని తీయమని అన్నయ్య వాళ్ళందరూ కూడా అంటుండ్రు. ఇట్లా దేవతల దగ్గర మనం గడిపిన కొన్ని నిమిషాలైనా కూడా మనకి చాలా శక్తిని ఇస్తాయి. ఎంత అంటే అంత శక్తిని ఇస్తాయి, అంత పాజిటివ్. మనం చూడండి, ఎట్లాంటి టైములైనా మనం టెంపుల్లో పోయి ఎన్ని టెన్షన్లతో పోయి కూర్చున్నా కూడా మనకు అప్పటికప్పుడు మంచిగా అయిపోతాం. అంటే అంత పాజిటివ్ దేవుడి శక్తి అక్కడ నిండి ఉంటుంది. అట్లనే మనకి మనస్ఫూర్తిగా ఇట్లా మనం ఈ పోషవ తల్లి, మైసవ తల్లి, అన్ని దేవతలకు కూడా ఎంత స్వచ్ఛమైన మనసుతోని మనస్ఫూర్తిగా కొలుచుకుంటామో మనకంత మంచి జరుగుతుంది. ఇప్పుడు రైతన్నలందరూ కూడా వ్యవసాయం స్టార్ట్ చేసే ముందు తప్పకుండా మనందరం ఫస్ట్ ఇట్లా దేవతలకు మొక్కుకొని స్టార్ట్ చేస్తాం కనుక విత్తనాలు స్టార్ట్ చేస్తాం. రోడ్నార్లు ఆల్మోస్ట్ పోస్తారు. ఇన్ని రోజులు ఎండలు మండినాయి, ఇప్పుడే వర్షం కొడుతుంది కనుక అందరం ఖుషి ఖుషీలు ఉన్నాం, సంతోషంలో ఉన్నాం. రోని నార్లు పోస్తుర్రు ఆల్రెడీ. రోని పోయి మురకశీల వచ్చింది, రోన్లో పోయలే ఎండలు కొట్టినాయని. మురకశీల వచ్చి 2 రోజులు అయింది కనుక ఇక మురకశీల ఇప్పుడు అందరు కూడా ఇట్లా వర్షాలు కొట్టినాకనే అందరిగా పచ్చదనం వచ్చింది అని వ్యవసాయం స్టార్ట్ చేస్తారు. నాకైతే అమ్మవారి నుండి ఆశీర్వాదం మనకు ఎప్పుడైనా ఓడి బియ్యం బట్టలు అంటే కుడుక కనుము దేవతకి పోకలు కజ్జల పండ్లు అన్నీ తెస్తాం అమ్మవారికి. ఈ అక్క అయితే ఇక్కడ పూజ చేస్తుంది, ఈ అక్కయ్య ఇక్కడనే పూజ చేస్తుంది. అంటే దేవునికి మనం ఎప్పుడు వచ్చినా కూడా అక్కయ్య నెంబర్ కూడా చెప్తాను నేను. ఆమె ఇక నుండి ఉంటా అని చెప్తుంది. ఇన్ని రోజులైతే మేము ఎవ్వరం వచ్చినా కూడా డైరెక్ట్ మేమే గుడిని శుభ్రం చేసుకొని దేవుణ్ణి ఉదించుకొని అలంకరించుకొని అమ్మవారిని ఒక గంట టైం పడుతుంది మనకి అట్లా చేసేవాళ్ళం. చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. అందరం కూడా బాగుండాలి, అమ్మవారిని అందరినీ చల్లగా చూడు అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకున్నాను. చాలా చాలా సంతోషం, ఎందుకంటే మనకి వర్షాలు కూడా చక్కగా పడుతున్నాయి, పంటలు స్టార్ట్ అవుతున్నాయి. ఎందుకంటే విత్తనాలు వేసే వాళ్ళంతా స్టార్ట్ అవుతున్నాయి, ఆల్మోస్ట్ నార్లు పోస్తున్నారు. ఈ చెట్టును చూడండి, అసలు ఈ చెట్లు స్వచ్ఛమైన గాలి, ఈ ప్రకృతి, ఇవి చూడడానికైనా కూడా రోజు ఒక 10 నిమిషాలు ఇక్కడ ఉంటే బాగుండు. అన్న మనస్ఫూర్తిగా నాకు ఏంటంటే నాకు అన్న చేతుల మీదుగా ఇస్తున్నాడు అన్నమాట. మనకి తమలపాకులో పోకలు కజ్జల పండ్లు పసుపు కుంకుమ అన్నీ పెట్టి ఇస్తారు కదా, అట్లా ఇచ్చిండనమాట అన్న. నాకైతే చాలా సంతోషంగా ఉంది అందరం కలవడం కూడా, ఇట్లా అందరం దేవుని దగ్గర కలవడం కూడా చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. అందరినీ మంచిగా చూడు తల్లి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను.
ఎంత సమయం ఉన్నా కానీ అసలు సమయం ఏర్పడదు ఇది ఇటువంటి దగ్గర. మనకి ఇంకా కాసేపు ఉంటే బాగుండు అనేది ఒకటే బాధ, వర్షం వస్తుందేమో అన్న బాధ లోపల అందరికీ ఉన్నది. అందుకే ఇక చూడండి చెరువు ఇవన్నీ చూస్తే పిల్లలేమో ఆడుకోవడానికి వేరు, ఇప్పుడు వస్తారు ఇంకా పిల్లలంతా ఆడుకోవడానికి వేరు. ఒక పక్క టైం అనేది ఏర్పడతలేదు. నేనైతే ఎప్పుడు ఒకటే కోరుకుంటా, అందరినీ బాగుండాలని కోరుకుంటున్నా కనుక ఇప్పుడు కూడా కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే లాస్ట్ టైంలో వంట చేసుకుందామా ఇక్కడ అని చూస్తుర్రు, కానీ వర్షం వచ్చేలా ఉందని వంట ఇక్కడ ఇప్పుడు లేట్ అయింది కదా అని చెప్పుకుంటున్నాం అన్నమాట. ఇక దేవుని కాడి అన్ని ఓడిబియ్యం అన్నీ మొక్కుకొని అన్ని తీసి వీడియో మాత్రం చివరికి వచ్చింది ఫ్రెండ్స్. అందుకని తప్పకుండా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈ వీడియో చూస్తే మనం పల్లెటూళ్ళు ఉన్నట్టు, పల్లెటూరులో మన చెరువు కట్టకు దేవుళ్ళు ఎట్లుంటాయి, మైసవ తల్లి ఎట్లుంటుంది, ఇట్లా ఇక చూడండి ఇక్కడ కోడిని కోసి ఎట్లా కడతాం మనం, తలకాయలు కాళ్ళు, మనం దేవుళ్ళని ఎట్లా పూజించుతాం, ప్రతి ఒక్కటి కూడా ఇంట్లో మనకి మన పిల్లలకి కూడా అర్థమవుతుందని వీడియో నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట. చూడండి ప్రకృతి అందం, ఇక్కడ నుండి చూస్తే కెమెరా ఎక్కడికో ఇటు చెరువు కనిపిస్తుంది, అట్లా చెట్లు కనిపిస్తుంది, ఇటు దారి కనిపిస్తుంది. రోజు ఒక 10 నిమిషాలు వచ్చి ఇట్లా రోడ్డు మీదకి వెళ్ళి పోయినామనుకోండి, మనకి ఆయుష్ పెరుగుతుంది, మనకి ఆయుష్ తప్పకుండా పెరుగుతుంది. వీలైతే మాత్రం ఫ్రెండ్స్ పల్లెటూరులో సంవత్సరంలో నెల రోజులు ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే తప్పకుండా మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేది మాత్రం ఇగో ఇలాంటి వాతావరణమే, ఇదే తప్ప కాలుష్యం కాదు. కాలుష్యం నుండి రక్షించి వేప చెట్టు చూడండి ఎంత మంచిగా గాలి, అసలు ఈ గాలి ఎన్ని కోట్లు పెట్టినా దొరుకుద్దా? కరెంటు బిల్లులు కడుతూ ఏసీలలో మనం ఉంటాము, కానీ ఇట్లాంటి స్వచ్ఛమైన గాలికి వచ్చి 10 నిమిషాలు ఉన్నామనుకోండి, అస్సలు ఇంకా మనకి శరీరాలకి జబ్బులు అంటే రావు. అందుకని వీలైనంత మట్టుకు అప్పుడప్పుడు ఇట్లాంటి వెళ్తున్నాం లేండి, ఎప్పుడైనా కూడా పిల్లలకు హాలిడేస్ వచ్చినప్పుడు అప్పుడప్పుడు టూర్ అని అటని ఇటని వెళ్తారు కదా. కానీ మీకు కానీ విలేజ్కి వెళ్ళి ఒక 10 రోజులు ఉండండి ఫ్రెండ్స్. చక్కటి చెరువు చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. మరి వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోలన్నీ కూడా మీ ఫ్రెండ్స్కి బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఈ కట్ట నుండి ఎంతసేపు నడిచినా కూడా నడవాలనిపిస్తుంది. ఇట్లాంటి అస్సలు మన దేశం కాదు, భారతదేశమే కనుక ఇంకా వేరే దేశాలు యుఎస్, యూకే ఎక్కడెక్కడి వాళ్ళు కూడా ఇట్లాంటివి చూస్తే చాలా వాళ్ళకి ఒక ఇంత న్యాచురల్ అనిపిస్తుంది. చూడండి ఎంత పచ్చదనం ఉంది, అస్సలు నాకు ఇక్కడ నుండి ఒక్క సెకండ్ కూడా వెళ్ళాలనిపిస్తలేదు, ఇక్కడే ఉండాలనిపిస్తుంది. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.